ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభు మరి లైవ్లోకి వస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను ఈ రాత్రికాల సమయంలో మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభు. మరి అనేకులకు ప్రభు మరి లైవ్లోకి వస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను మంచి ఆరోగ్యంతోనూ మంచి నైనా ఆశీర్వాదంతో మీరు కాచి కాపాడమని ప్రభు. ఈ లైవ్ని కూడా మీరు ఆశీర్వదించి దీవించండి. ఈ లైవ్ చేయడం అయితే నాకు రాదు కానీ ప్రభు ఏదో నాయన మరి ఏదో చెప్పాలనే ఆశతోనే నేను ఈ లైవ్ పెట్టి ఉండగా ప్రభు మీరే ఈ లైవ్ని కృప చూపించమని నాయన మరి నేను చదువుతున్నటువంటి వాక్యాన్ని కూడా మీరే మహిమపరచుకోమని నజరేయుడైన యేసు నామములో అడిగి పెట్టుకుంటున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. చిన్న పాట పాడుకుందాం ఫస్ట్. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు, రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు, రక్షకునాశ్రయించి నే ధన్యుడనైతిని, రక్షకునాశ్రయించి నే ధన్యుడనైతిని. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు, గొప్ప దేవుడవు నీవే, స్తుతులకు పాత్రుడ నీవే, గొప్ప దేవుడవు నీవే, స్తుతులకు పాత్రుడ నీవే, తప్పక ఆరాధింతు దయాళుడవు నీవే, తప్పక ఆరాధింతు దయాళుడవు నీవే. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు, మహోన్నతుడవగు దేవా ప్రభావము గలవాడా, మహోన్నతుడవగు దేవా ప్రభావము గలవాడా, మనసార పొగడెదని ఆశ్చర్య కార్యములన్, మనసార పొగడెదని ఆశ్చర్య కార్యములన్. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు, మంచితనము గల దేవా అతి శ్రేష్ఠుడవు అందరిలో, మంచితనము గల దేవా అతి శ్రేష్ఠుడవు అందరిలో, ముదమార పాడెద నిన్ను అతి సుందరుడావనియు, ముదమార పాడెద నిన్ను అతి సుందరుడావనియు. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. హల్లెలూయా, స్తోత్రం ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో ఈ లైవ్లోకి వస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. అలాగే నీ వాక్యం చదువుతుండగా ప్రభువా మీరే ఆయన మాతో మాట్లాడండి ప్రభువా, నీకు స్తోత్రం.
ఈ లైవ్ చేయడం నాకు రాదు, అయినప్పటికీ నీ ప్రభా నీకు ఏదో చేయాలని ఆశతో ఈ లైవ్లోకి చేస్తుండగా మీరు ఆశీర్వదించండి ప్రభా. నీకు స్తోత్రం, వందనాలు ప్రభా. చాట్ చేయడం కూడా నాకు రాదు, నేను ఎక్కడ చేస్తారో కూడా తెలియట్లేదు. అయినా కూడా ప్రభా నీ చిత్తం, నీవే ఈ లైవ్ని మీరు ఆశీర్వదించండి. ఈ లైవ్లోకి వస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఎవరిని నువ్వు దాటిపోవద్దు తండ్రి. నీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. మీరు ఎవరిని దాటిపోవద్దు ఈ రాత్రి కాల సమయం అందు ప్రభా. మాకు ఇచ్చినటువంటి సమయాన్ని ప్రభా నీకు చేతులకు అప్పచెప్పుకుంటున్నాం తండ్రి. నీకు వందనాలు ప్రభా, నీకు వందనాలు ప్రభా. మరి మత్తయి సువార్త 5వ అధ్యాయం 1 నుంచి 48 వచనాల వరకు చదువుకుని దాని యొక్క మరి భావం తెలుసుకుందాం మనం. ఆయన ఆ జనసమూహములను చూసి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గల వారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూసెదరు. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసింపబడు వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును, మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికిని పనికిరాదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండి పట్టణం మరుగై ఉండ నేరదు. మనుషులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారికందరికీ వెలుగునిచ్చుటకే దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయ వచ్చితినని తలంచవద్దు. నెరవేర్చుకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. ఆకాశమును భూమియు గతించిపోయినని గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నా అయినను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగులు అల్పమైన ఒక దానినైనను మరి మనుషులకు అలాగున చేయబోధించు వాడెవడో వాడు పరలోక రాజ్యములో మిగులు అల్పుడనబడును. అయితే వాటిని గైకొని బోధించు వాడెవడో వాడు పరలోక రాజ్యములో గొప్పవాడు అనబడును. శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింప నేరరని మీతో చెప్పుచున్నాను. నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పిన ప్రైజ్ లార్డ్. ఎవరు నాకు అసలు నాకు మెసేజ్ చేయడం రావట్లేదు, ఎక్కడ చేయాలో. లైవ్ ఆన్ చేశాను కానీ ఫస్ట్ టైం నేను లైవ్ చేస్తున్నాను. మెసేజ్లు పెడుతున్నారు కానీ నాకు అర్థం కావట్లేదు. ఎక్కడ ఉంది ఇది? నేను చాట్ చేయాలంటే ఎక్కడ పెట్టాలి? సరే, ఇప్పటి వరకు వాక్యం చదువుకున్నాం కదా.
హలో, లైవ్లోకి వచ్చిన వారందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు. ఎక్కడ ఉంది ఇది? సరే, బాయ్.